దగ్గులు, మోషన్స్, తర్వాత దురద వాళ్ళు ఎక్కువ. దురద వాళ్ళు ఎక్కువ, సిఓపిడి వాళ్ళు ఎక్కువ.
భుజాన్ని వేసుకోమ్మా.
సిఓపి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఏ రోజు అయితే బుడ్డిగాడికి ఇంజక్షన్ చేయించాలా. మొన్నప్పుడు ఏమో మూడో రోజు ఆడ హాస్పిటల్లో ఇంటికి వచ్చేటప్పుడు బాగా చేయించాడు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి రమ్మని చెప్పారండి ఇంజక్షన్కి అయితే. ఈడ ఇంకా అంటే ఏఎన్ఎం పిలిచిందనమాట. ఇంకా అయితే మా బుడ్డమ్మని అయితే ఇంకా పెందలాడే 9ంటికే స్నానం అవి చేయించాము. చూడండి ఎలాగుందో. దీంట్లో పెట్టేసామండి తీసుకెళ్ళాలని. కండిషన్ చేస్తే అటు ఇటు కాలు జాడుతారు, అది కాకుండా ఉండదని చెప్పేసి అయితే ఇంక నేను మా అన్నయ్య ఇంకా ఆడదాకా వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చితే ఇంకా ఆడ లేరు, క్లీన్ చేస్తూ ఉన్నారు క్లినిక్ని అయితే. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంటికి వచ్చేసానండి. 10ంటికి రమ్మన్నారు. మన బుడ్డమ్మాయి ఏమో ఇంకా ఆడుకుంటా ఉంది దాంట్లో పెట్టేసరికి. ఇంకా ఇవాళ మార్నింగ్ అయితే ఇంకా లేచి మా అమ్మాయికి నీళ్ళు కాబట్టి మా అమ్మాయి బట్టలు ఉతికేసి పెందలాడి స్నానం చేయించి మా అమ్మ పనికి వెళ్ళింది. మా అన్నయ్య కూడా నన్ను తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. ఇక్కడే పని. ఖచ్చితంగా 10ంటికి అయితే రమ్మని చెప్పిందండి. ఇంక 10ంటికి అయితే వెళ్ళాలా. మా అమ్మాయి ఎట్టుండిద్దో చూడాలా, ఏడిసిద్దో ఏం చేసిద్దా. ప్రస్తుతానికి అయితే ఆడుకుంటుందండి. నీళ్ళు పోతే కాలు జాగిపోయేటప్పుడే ఏడిసిద్ది. అసలు మన ఇంజక్షన్ చేసినాక స్నానం చేయనిచ్చిద్దో చేయలేదో చూడాలా. అబ్బాయి హాయ్ చెప్పు. అబ్బాయి, ఏ అమ్మాయి హాయ్ చెప్పు.
హాయ్.
నా పేరు బాలు అను. బాలు అను. బాలు.
బాలను.
బాలు అనయ్యా. సిగ్గు. మా అబ్బాయి చూసారా, కెమెరా అంటే ఇప్పుడే తెలిసింది. బాలు. మా అబ్బాయి వచ్చి మా చిన్నమ్మ కొడుకు అనమాట. మొన్న తీసుకొచ్చాం. వాళ్ళు పచ్చకి వెళ్తే వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో వదిలిపెడితే నిన్న మా అన్నయ్య సండే పోయి తీసుకొచ్చాడండి. తెగ ఆడేసుకుంటున్నాడు ఆట అయితే. మా అమ్మాయి అయితే అక్క అబ్బాయి ఏడుస్తున్నాడు, అక్క అమ్మాయి నవ్వుతుందని భలే చెబుతాడండి ఎవరం కూడా. ప్రస్తుతానికైతే హ్యాపీ మా అమ్మాయి. ఇంజక్షన్ లేదు, లేకపోతే మామూలుగా నిద్రపోతా ఉంది. తర్వాత చూపిస్తానండి ఆడికి వెళ్ళినాక ఇంజక్షన్ చేసేది అయితే. ఇంకా కాటా వేస్తారో లేదో చూడాలి ఆడ కూడా. ఇంకా అన్నీ చూపించుకొని ఇంకా బుడ్డమ్మాయిని కూడా తీసుకురావాలా. ప్రస్తుతానికైతే నిద్రపోతూ ఉంది. ఇంకా స్నానం చేయించలేక కొంచెం ఇప్పుడే ఎండ వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడే కదా 9 అయింది. పెందలాడ స్నానం చేయించామండి. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఇంజక్షన్ చేయించి నాకు చేయనిచ్చిద్దో లేదో అని చెప్పేసి అయితే మా అమ్మ పెందలాడే నీళ్ళు పోసి పనికి వెళ్ళిపోయింది. మా అమ్మాయిని ఇంజక్షన్ చేయించిన తర్వాత చూపిస్తానండి. ఇంకెలా ఉన్నాయో తప్పకుండా చూడండి. అయితే రమ్మని పిలిచారండి, బయలుదేరుతున్నా. మా అమ్మాయి దీంట్లో ఇరుకిరుగ్గా ఉండలేక తెగ గదులాడుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఫోన్ చేశారనమాట వాళ్ళైతే. పోతున్నామండి. పోయిన తర్వాత చూస్తే మాకే బుడ్డమ్మాయి ఎట్లా చేసి ఇది చేసిద్ది అని భయంగా ఉంది. పాలు ఇచ్చాను. అంటే ఇంక వాళ్ళన్నీ కనుక్కోవాలా, అంటే పాలు ఇవ్వచ్చా లేదా, లేకపోతే మామూలుగా ఇంజక్షన్ చేసిన కొంతమంది పిల్లలకి ఫీవర్ అయ్యి వస్తూ ఉంటుందంట. ఇంకా అన్నీ కనుక్కోవాలి వాళ్ళని. దగ్గరుండి కనుక్కొని అయితే ఇంకా ఇంజక్షన్ చేయించుకొని ఇంటికైతే రావాలా.
అమ్మాయి చూడు, ఉమ్మ్ అని పెట్టింది మూత అయితే.
ఈ చెప్పులు దిగలేస్తున్నాయి నీకు.
బాగానే ఉండే.
అన్న ఎత్తరా?
వస్తున్నాడు అంట. ఇంక బయలుదేరటం చిన్నగా మేము అన్నయ్య వస్తున్నాడు అంట. బండి మీద పోయి చేపించుకుని గబాని రావాలండి. ఇంక చేయి దిగదండి చేతి చూడాలంటే చేసిద్దాం అమ్మాయ. బుడ్డి తల్లి ప్లీజ్ చూస్తానంటే పెడతాను. పదవాల.
జాగ్రత్త చేస్తావు.
మాని టీకాలు వేపించడానికి తీసుకెళ్ళాం.
ఇది అర్థం కాలేదు, అర్థం కాలేదు, అర్థం కాలేదు.
శ్రీదేవి తీసుకొస్తా, ఇంజక్షన్ మర్చిపోయి వచ్చి.
ఇంకేమి
లక్ష్మి వస్తుందా?
అనుకుంటాను.
లేపమ్మా.
ఈ పిల్ల ఎట్లా వచ్చిందని బుడమాయ్ లే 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 లే
ఏంది మొహం అలాగే చేశాడు?
బుడమాయ్. గోల్డ్ వాడిందంట.
టైం
సంతూర్ గోల్డ్ వాడాడు.
ఆహా, గోల్డ్ అంటే
మైసూరు గోల్డ్ అది వాడు గిట్టుద్ది అనుకున్నాను.
అందుకే మామని మించి వచ్చింది కలరు.
హలో, నమస్తే అమ్మా. ఎక్కడ
బుజ్జా, మీ మామని మించి వచ్చింది గోల్డ్కి.
చేసేసాను అదను నీకు ఫ్లోరోసిస్ ఉంది మీ ఏరియా నీది కూడా.
నువ్వు మా మొహాలు పడేది చేయమాకయ్యా, తీసుకుంటే
రిపోర్ట్ సమస్య, రిపోర్ట్ అను ప్లస్ ఫోటో పెట్టు.
ఏ బాగా
మాకొద్దులేమ్మా, మాకొద్దు తల్లి ఆ రేకులు.
స్కూల్లోకి వెళ్ళి,
దాంట్లో సగం మాకు కూడా ఇచ్చేటట్టయితే పెట్టండి మా ఫేసులు కూడా.
ఆ స్కూల్లోకి వెళ్ళి ఫోటో పెట్టు.
ఫేసులు తీ మాకమ్మ.
అది కూడా GPS కెమెరాతో పెట్టు.
అంగన్వాడి తింటారు, అంగన్వాడి సుట్లు సుట్లు
లేపు మాయ్.
చెన్నుపల్లి.
లేపరా
ఇప్పుడు దాకా బాగానే ఉంది. బండి మీద వస్తా వస్తా నిద్రపోయింది గాలికి.
సరే సరే. అదేనా అమ్మాయి
పిల్ల అసలుకే అట్టే పెట్టుకుంటా.
అక్కడ ఉన్న ఇప్పుడు మన ఈయన ఉంటే ఆడ తాళం ఉంటుంది, ఆయన దగ్గర ఉంటారు కదా, మన తీపిచ్చి అక్కడ లోపల మన
మామకైతే ఆడదు రెండు బాగున్నాయి.
ఇక మీ అమ్మ సరిగ్గా పిల్లకి నీళ్లు పోయట్లా.
ఈడీడీలు ఉంది. అది అమ్మాయి చేత
మీ అమ్మ సిమెంట్
పారిపోతుంది.
రాపిస్తావు కొంచెం మీ మాస్టర్ చేత.
పనికి వెళ్ళి వచ్చి ఆ సిమెంట్ అంతా మా పిల్లకి పోతుంది అనుకుంటా.
ఆ బుక్ ఈడీడీ బుక్ ఉంటుంది అక్కడ.
లే
పిల్లని సక్రంగా చూసేటట్టయితే ఇంట్లో పెట్టుకోండి, అది పిల్లని పంపించండి.
ఈడీడీ ఇవి కూడా ఉంటాయి, దాంట్లోనే ఉంటాయి.
ఏ నా పిల్లని అంత నాలాగా చేశారు
వెళ్ళేప్పుడు మళ్ళీ తాళం నొక్కి వెళ్తారండి పెట్టి లోపల.
ఏమే తెల్లగా పుట్టినా.
మీ అన్న అలా. మీ అన్న అంటే మా నిన్న అంటే మగపిల్లడు కాబట్టి అట్ట కళ్ళు మూసుకొని పిల్లని ఇచ్చాము.
పుట్టినప్పుడు అయితే తెల్లగా మళ్ళీ తెచ్చుకున్నాను. వాళ్ళు దిష్టి చేసింది, వాళ్ళు దిష్టి
మీ పిల్లని ఆడ చేసుకుంటారు ఇంకా.
ఆ పిల్ల ఆడికి పోతుందా మీ వదిన?
పనికి పోతుంది.
ఏమి
మిరగాయలు
పాపం పిల్లని పనికి పంపిస్తున్నారా?
ఏం చేస్తా, ఈ పిల్లడికి ఇయటమే మా కష్టం. మా పిల్లడు పని పంపిస్తున్నారు.
ఏం పోరా దానికి వచ్చి.
తీసుకున్నాడు పోమే.
మా పిల్లడు మా ఇంటికి చేసుకొచ్చుకుంటా ఉండి మాట వచ్చి ఇంకా అసలు ఒక మా నిమిషం కూడా ఉంచాం.
నువ్వు చేసుకుంటానన్నా అట్లా రాదు.
ఏం చేశారు నమ్మ మా పిల్లలు మా ఇంటికి రావడం చేశారు మీరు.
వాళ్ళ అమ్మల ఇంటికే పోదు పొమ్మన్న వదిలిపెట్టినా ఉండదు. సాయంత్రానికి వచ్చి
అదే మొత్తానికి ఏదో మాయ చేశారు ఆ పిల్లని. కృపా
దాన్ని
అల్లుడు మాయలో పడవే కృపా అని చెప్పి మాట్లాడి తీసుకొచ్చుకుంటూ ఉండు.
నీ అటెండెన్స్ వేయడం మర్చిపోయా.
నిద్రపోతుంది మళ్ళీ నిద్రపోతుంది.
బీపీ మాత్రం డైలీ వచ్చి చూపించుకుంటారు.
అదే.
విసుగుతా చూడకపోతే నువ్వు ఎందుకు చూడవా అన్న మాట్లాడతారు.
ఉమ్.
డైలీ వస్తారు. బీపీలు, షుగర్లు, జ్వరాలు, జలుబులు, దగ్గులు, మోషన్స్, తర్వాత దురద వాళ్ళు ఎక్కువ,
అవి కామనేగా. మీరు ఏం చేస్తారంటే, ఆహా, ఈ స్కిన్
ఓనుమా
దురద వాళ్ళు ఎక్కువ, సిఓపిడి వాళ్ళు ఎక్కువ,
తోలే తోలే
భుజాన్ని వేసుకోమ్మా.
సిఓపిడి వాళ్ళు ఎక్కువ,
ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి,
వేసుకొచ్చి ఇది భుజానా.
భుజాన్ని వేసుకో.
తల్లి వేరు నేను వేరు అబ్బాయా.
సిఓపిడి వాళ్ళు ఎక్కువ వస్తారు సార్. ఇగో ఇక్కడే ఉంది. తర్వాత బాడీ పెయిన్స్ ఉంటాయి.
అమ్మాయి అపర్ణ, నీకు క్వారీసును మామూలుగా ఈ
సార్ చెప్పండి సార్.
ఇంకోటి చేయండి.
కోళ్ళ ఫారాలు క్వారీస్ అయితే మా ఊర్లో ఏమీ లేవు సార్.
ఆ,
మాకైతే ఏమి లేవు ప్రస్తుతానికి.
మంచిది.
అయిపోయింది.
నీకు ఏ బాధ లేదు.
అయిపోయింది, ఏడుపు అయిపోయింది ఇంకా.
ఎన్బిపాడు, మల్లాయపాలెం,
మల్లాయపాలెం ఉంది కదా,
మాకు క్వారీలు అయితే లేవు సార్ ప్రస్తుతానికి.
మల్లాయపాలెం, వేమవరం ఉండయి అక్కడ.
మళ్ళీ ఇంకోటి చేసేటప్పుడు
అయిపోయినట్టు నేను కిందేసిన.
ఇప్పుడు మైగ్రేటెడ్ ఉంటారు కదా, అక్కడ వాళ్ళని చూడమని చెప్పి
రెండు అమ్మా ఇంకొక కాల్ చేయాలి.
ఇంకెప్పుడు?
ఒకటి దగ్గర చూపిస్తుంటారు.
మాకైతే కొండలే లేవు సార్ ప్రస్తుతానికి.
ఒక 5 నిమిషాలు రాపి.
మీకు లేకపోతే
ఇగో ఏడేమటి బాధ కథలు ఆడుతుంది.
మామూలు చేసి అక్కడ పెట్టి.
నువ్వు లింగు లింగు జరగకాకమ్మా.
భయం తిప్పిద్దాం, భయం పడుతున్నాను.
సరే.
వాళ్ళు లేదు మాకు వేళ రమ్య వాళ్ళు ఏం చేస్తావు?
ఈ అబ్బాయి వెళ్తున్నాడు మేడం, చూతాడు.
చూతాడా సార్? పెంట.
ఇప్పుడే ఇంటికి వచ్చేసాం. తలగొడ్డ అయితే తీసానండి, కొంచెం ఎండగా ఉందని అయితే దూది పెట్టుకున్నాను. మా అమ్మాయికి అయితే ఇంజక్షన్ చేశారండి, పాపం అల్లాడిపోయింది. ఓమ్మా చూపిస్తానండి. ఓంది పాపం ఇప్పుడు కొంచెం ఆడుకుంటా ఉంది, నిద్రపోయింది పాపం, తెగ ఏడ్చిందండి. 3 ఇంజక్షన్లు అయితే చేసేసారు కూడా. చూపిస్తానండి, అసలు పాపం అల్లాడిపోయింది. నా చేతిలో కూర్చోబెట్టుకోలేదు. ఇంకా మామూలుగా ఏఎన్ఎం మేడం చేస్తే ఆశా వర్కర్ ఉంటారు కదండి, కూర్చోబెట్టుకొని చేయించుకొని ఇంక చేయించుకున్న వెంటనే నాకు ఇస్తే భుజం మీద వేసుకొని ఇంకెట్టా ఎట్ట ఎట్ట ఊపుతూ ఉంటే ఇంకేడు పాపింది, ఇంకేడు పాపింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మామూలుగా వాళ్ళు ఏమని చెప్పారంటే చాలా సేపు చెప్పారు. నేను ఇంకా అరగంట పెచ్చే ఉన్నానండి, ఎందుకంటే ఇంజక్షన్ అనేది ఒకదాని తర్వాత ఒకటి డోస్ వేయకూడదు అంటే వీడియో తీసేదాన్నే కానీ కొంచెం మొహమాటం ఎక్కువ అండి వాళ్ళకి కూడా. చేసేది చేయనిచ్చేది మామూలుగా అయితే తీసాను, వాళ్ళ చేత ఏం మాట్లాడనివ్వలేదు. మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే మాట్లాడొద్దంటే సరేలే అన్నారు, ఇంకే ఇబ్బంది పెట్టకూడదు కదండి ఇంకెవరినైనా. ఇంకా అలానే మా అన్నయ్యకి ఇచ్చాను నేను. ఇంకా ఏమన్నా మేడం కూర్చోబెట్టుకుని ఇంజక్షన్ చేసి అంతా చెబుతా ఉన్నారు ఆ మేడం కానీ పక్కోళ్ళు కానీ. అండ్ నువ్వుల ముద్ద, శనగ ముద్ద, పప్పు ముద్ద అంటే అవి తినాలంట. బెల్లం అంటే రాగి జావా, బెల్లం పాలలో అటుకులు వేసుకొని తాగొచ్చు అని అన్నారు. ఇటైతే అసలు ఏం పెట్టట్లేదండి. అప్పట్లో ఎట్టయితే పత్తాలు ఉంచారో అంతకు మించి నన్ను మామూలుగా ఉంచట్లేదు. ఫ్రై కొద్దిగా ఎండబడితే మజ్జిగ, ఇంకంతే, ఫ్రై మజ్జిగ ఫ్రై మజ్జిగ. ఇంక ఈ మధ్య కొంచెం ఆకుకూరలు కొంచెం కొంచెం తింటా ఉన్నాను, ఇంట్లో చేస్తూ ఉంటే ఆకుకూరలు తీసుకొచ్చారు. ఇంకా అలానే ఈ రాగి సంగటి, అలానే మునగాకు, ఆకుకూరలు, మెంతికూర, పాలకూర, చుక్కకూర అవి మధ్యాహ్నం పూట ఎప్పుడు చేసుకొని తినాలి. 2 గంటలకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి ఫుడ్ తీసేసుకోవాలి మీరు. అంటే మీరు ఎంత హెల్తీగా తింటా ఉంటే మీ పాప అంత హెల్తీగా ఉండిద్ది, ఒళ్ళు వచ్చిద్ది. మీరేం తినకుండా అంతే పత్యం పత్యం అని అంతే ఉంటే ఇంకా బేబీకి ఒళ్ళేంది అసలు ఏం రాదని చెబుతున్నారు. ఇంకా అప్పుడు అంటే పెద్దలు మామూలుగా అప్పుడు వాళ్ళు ఉంటారు కదా, మేము అట్లా ఉన్నామమ్మా, లేకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నారు. అంటే మా బజార్ ఆమె, మా పల్లకి వెళ్ళామె అత్త అంది, మేడం మీరు ఎంత చెప్పినా వాళ్ళు పత్తి అమ్మ ఉంటే ఉన్నావు సరే వాళ్ళు ఉంచుతున్నారు కాబట్టి కొంచెం అంటే ఆకుకూరలో కొంచెం పప్పు వేసుకొని ఆ పప్పు తినొచ్చు, ఏం కాదు. అలానే ముద్దలు, నువ్వుల ముద్ద ఇవి తినాలమ్మా, మీరు ఎంత తింటేనే మీ పిల్లలు అంత స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పుడు మనం ఏదన్నా సోప్ వాడతాం కదా బేబీకి, ఆ సోప్ అనేది గిట్టపోతే వాడకూడదని చెప్పారు. అలానే ఇంకా బుడ్డిగాడికి అయితే ఇంకా పారాసిటమాల్ ఇచ్చారండి, దాన్ని 4 ముక్కలు చేసి అయితే ఇంక రాంగల్ని ఏమన్నారు. అలానే కాల్ అనేది అంటే ఇదేంది కాల్ అనేది మామూలుగా ఒక కాలుకి ఇంజక్షన్ చేశారు కదా, దాని పేరు ఏందో నాకు తిరగట్లేదు. ఆ కాల్ అనేది వాసిద్దంట, దానికి కొంచెం తడిగుడ్డ చుట్టూ అయితే పెట్టమన్నారు. కాసేపు ఆగిన తర్వాత పాపం ఏడ్చినంత సేపు అంతసేపు కూడా ఏడవలేదండి. ఇంజక్షన్ చేసిన ఖచ్చితంగా ఒక్క నిమిషం ఏడ్చింది, నిద్రపోయింది. ఇంక 2 ఇంజక్షన్కి అలానే ఇంకా అల్లాడిపోయిద్దేమో, ఇంకా అసలు ఏడు పాపదేమో, ఇంకా చేయి దిగదేమో అనుకున్నాను. బుడ్డిగాడిని అయితే నిద్రపుచ్చి ఉయ్యాల్లో కూడా వేసానండి. ఇప్పుడు దాకా ఆడుకుంది, కొంచెం ఆడిచ్చి ఫీడింగ్ ఇచ్చేసి ఉయ్యాల్లో అయితే వేసేసాను. మా అమ్మని చూస్తే నాకైతే అసలు ఏడుపు వచ్చిందండి ఇంజక్షన్ చేస్తుంటే. ఇంకా అసలు బావ చూస్తేనే అసలు బావ హాస్పిటల్లో ఇంజక్షన్ అలా ఎట్ట చిటికెత్తే నూరుకోడు. అయితే వాళ్ళు పోలియో చుక్కలు వేసి ఇట్లా కొడుతున్నారు, అంటే నిద్రపోయేటప్పుడు ఇంజక్షన్ చేయకూడదని ఇట్ట చేతికి కాళ్ళకి చిటికేస్తున్నారు, కొట్టి లేపమ్మ నిద్రపోయేటప్పుడు చేయకూడదని చెప్పేసి 10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలు ఆగి 3 ఇంజక్షన్లు అయితే చేశారు. ఇంకా బుడ్డిగాడిని అయితే ఇంక ఇంటికైతే క్షేమంగా వచ్చేసామండి బండి మీద నుంచే. ఇంక ఇలా చేశారండి. అంటే ఇంజక్షన్ చేసినప్పుడు మీకు తెలుసు కదా ఫీవర్ వస్తే ఎలా చేస్తారు చిన్నపిల్లలకి ఏంది అది అనేది అయితే మీరు కొంచెం కామెంట్ చేయండి. ఇంకే ఫుడ్ తీసుకోకూడదు. మా అమ్మ వాళ్ళు అయితే అస్సలు తినేవ్వట్లేదు. నాకైతే వేడి చేసి ఇదంతా పగిలి అంటే బ్లడ్ వస్తుంది కదా అలా వచ్చేసి నేలకంతా పూసిపోయింది. అలా ఎవరో పెద్ద అని చూసి బాలింతలో మూతి కానీ పగిలి పుండు పడితే ఇంకా పుండు మాందమ్మా అని చెప్పేసరికి ఒక మజ్జిగ తాగమంటే అప్పటి నుంచి మమ్మల్ని మజ్జిగ ఇస్తున్నారు నాకు. లేకపోతే పిల్ల జలుబు చేసేదాన్ని పెరుగు అయ్యేం ఇవ్వట్లేదు. వాళ్ళు పత్తి వండమంటున్నారు. ఏఎన్ఎం డాక్టర్ నర్సులు వాళ్ళు ఏమో అన్నీ తినొచ్చమ్మా, నువ్వు ఎంత తింటే బిడ్డ అంత హెల్తీగా ఉంటుంది అంటున్నారు. ఒక పక్క డాక్టర్ల మాట వినాలా, నర్సుల మాట వినాలా, ఒక పక్క పెద్దవాళ్ళ మాట వినాలా, నాకు అయితే అసలు ఏం అర్థం కావట్లేదండి. మీకు తెలిసింటే కొద్దిగా కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. తర్వాత బుడిగాళ్ళు వేసినాకైతే చూపిస్తాను. అంతలేకైతే నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయింది, ఇంకా ఏం తినలేదు. తిన్న తర్వాత అయితే ఇంకా వీడియో ఏమైనా ఉంటే తీస్తాను. మామూలుగా ఇడ్లీ తినొచ్చు, ఇంకా అన్నీ తినమన్నారు. చూద్దాం మమ్మల్ని వచ్చినాక అడిగేసి. ఆకుకూరలు అయితే ఉన్నాయి కదా, వాటితో కర్రీ చేసుకుని తింటాం. రోజు ఒక గుడ్డు ఉడకబెట్టుకొని తినాలి అని చెప్పారు. ప్రస్తుతానికైతే ఇంక బుడ్డమ్మాయికి ఒళ్ళు నొప్పులుగా బాడీ పెయిన్స్ మీద ఫీవర్ వచ్చింది, నీసు అయ్యింది తగలకూడదు. వెళ్ళేసి ముందుగానే అన్నం తినేసి ఇంక నేను కూడా కాసేపు రెస్ట్ తీసేసుకోవాలా. ఇంకా అటు ఇటు తిరిగి కొంచెం హెడేక్గా ఉందండి. ఇంక ఈ వీడియో వచ్చేసిందే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఏం తినొచ్చు ఏం తినకూడదు అనేది అయితే కామెంట్స్ అయితే పెడతారనుకుంటున్నాను, తప్పకుండా చేయండి. అంటే మాకంటే తెలియదండి, ఇటు సైడు మా అమ్మ వాళ్ళు ఇంతే పెట్టేవాళ్ళు అంట, కడుపు నిండా కూడా అన్నం పెట్టేవాళ్ళు కదంట. అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒకసారి రాగి జావ తాగొచ్చా తాగకూడదు అంటే తాగొచ్చమ్మన్నారు, సంగటి తినొచ్చా తినకూడదు అంటే తిందన్నారు. మీరు పెట్టే కామెంట్స్ మీద ఆధారపడి తప్పకుండా పెడితే నేను కూడా మా అమ్మ వాళ్ళని అడిగి, అటు అత్తమ్మ వాళ్ళని లేదా బావని వాళ్ళందరిని అడిగి అయితే ఇంకా నేను కూడా ఫుడ్ తీసేసుకోవాలా. నాకైతే నీరసం మామూలుగా రావట్లేదండి, ఎంత ఎంత తినడం వల్ల వీక్ అయిపోతున్నాను. ఇప్పుడు నుంచి అయితే ఇంక డాక్టర్ చెప్పారు కదా, నాకైతే వాళ్ళ మాట విందాం అనిపిస్తుంది. సరే చూద్దాం, మా అమ్మ వచ్చిన తర్వాత అడిగి అయితే ఇంకా నేను డైలీ ఏ ఫుడ్ తీసుకుంటున్నాను అనేది అయితే పెడతాను. 2 గంటలకు ఒకసారి 2 గంటలకు ఒకసారి తిందామంటే నాకు అసలు ఆకలే కావట్లేదు. అంతే ఉండిద్దాం ఆకలి కాదు, నువ్వు వీక్ అయిపోతే బేబీ ఇంకా వీక్ అయిపోయిద్ది అంటున్నారు. చూడాలా పరిస్థితి ఇంకెట్లా ఉండిద్దో. సరేనా, బాయ్ బాయ్, మరో మంచి వీడియోతో కలుసుకుందాం.